చేసినాం. రఘునందన్ ఏం చేసిండు, రఘునందన్ ఢిల్లీకి వెళ్ళి ఏం చేసిండు, ఢిల్లీకి వెళ్ళి ఏం తెచ్చిండు అని అడుగుతారు. అయ్యా, ఇవాళ మనం ఈడ నిలిచిన జాతీయ రహదారి మెదక్ నుంచి, సిద్దిపేట నుంచి రాజేంద్ర అన్న నియోజకవర్గం ఎల్కతుర్తి దాకా, మెదక్ సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి దాకా దశాబ్ద కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ జాతీయ రహదారిని నేను ఎమ్మెల్యే గెలిచినాక గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఏడాది కాలంలో ఈ జాతీయ రహదారిని క్లియర్ చేయించినాం. గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి రామగుండంకి వచ్చి ఎరువుల ఫ్యాక్టరీ ఓపెన్ చేసినప్పుడు ఈ జాతీయ రహదారిని అక్కడ శిలాఫలకం వేసిర్రు. ఏం కాలేదు, కేసీఆర్ ఆవహించిండు. ఎక్స్ట్రా మీటింగ్ ఎవరు డిస్టర్బ్ చేసినా నో దయా దాక్షిణ్యాలు. సో వస్తారు, అట్లాంటి వాళ్ళు వస్తారు, ఏం బాధపడవద్దు. చేసింది చెప్పుకుంటా ఉంటే వాళ్ళ కడుపులకి వెళ్ళి ఎంత వస్తా ఉంటది, ఎవరిని ఏమనొద్దు. మనోళ్ళే జర్ర జర్ర కేసీఆర్ లోడ్ వచ్చింది అడిగి ఏమనుకుర్రాళ్ళు. ఏసి నేను అడుగుతా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా, భూంపల్లి అక్బర్పేట ఇరవై ఏళ్ల క్రితం రోడ్లు వేసి మర్చిపోతే ఇలా raghunandan rao గెలిచినాక బరాబరి ఈ భూంపల్లి నుంచి ఆఖరికి నిన్నగాక మొన్నేసిన కాజీపూర్ దగ్గర నుంచి రోడ్డు, గాజులపల్లి నుంచి ప్రతి రోడ్డు నేను గెలిచిన కేసీరు, నేను గెలిచిన కేసీరు. ఏసి నేను గర్వంగా చెప్తా, నేను చెప్పిన ఉప ఎన్నికలప్పుడు raghunandan rao గెలిస్తే దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి సిద్దిపేట లెక్క, గజ్వేల్ లెక్క, సిరిసిల్ల లెక్క కొట్లాడి పైసలు తెస్తా అని చెప్పిన. నేను గెలిచే కంటే ముందు రాష్ట్ర శాసనసభలో దుబ్బాక అనేటువంటి పేరు ఏ ఒక్క రోజు కూడా వినబడకపోతుండే, మీకు అందరు గుర్తుండే ఉంటది. raghunandan rao గెలిచినాక ప్రతి శాసనసభ సమావేశంలో దుబ్బాక అనేటువంటి అంశాన్ని లేవనెత్తి తీసుకొచ్చినాం. దుబ్బాకకు సంబంధించి పోతారెడ్డిపేట మండలానికి ఒక చెరువు మంజూరైతే, చెరువు ఫీడర్ ఛానల్ మంజూరైతే, అయ్యా హరీష్ రావు గారు, నువ్వు రెండు వేల పదహారులో శిలాఫలకం వేసినావు, నాలుగు కోట్లు మంజూరు చేస్తే ఈ ఏడు దాకా పోతారెడ్డిపేట ఫీడర్ ఛానల్ కాలేదు, పది కోట్లు కావాలని పోతారెడ్డిపేట అనే పంచాయతీ పేరు తీసుకొని నేను నిండు శాసనసభలో మాట్లాడితే మంత్రి చెప్పిండు, ఈ బడ్జెట్ సెషన్ లో నీకు పోతారెడ్డిపేటకు పది కోట్లు ఇస్తా అన్నాడు. వచ్చినాయా పోతారెడ్డిపేట వాళ్ళు? వచ్చినాయా? ఇగో ఇది హరీష్ రావు గారికి దుబ్బాక మీద ఉన్న ప్రేమ, సిద్దిపేట మీద ఉన్నటువంటి ప్రేమ ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి.